భక్తులు తన శిష్యులు అందరూ కూర్చొని ఉన్నారు. నాకు ఇంత జ్ఞానం ఉంది కదరా, నేను చచ్చినాక మోక్షానికి పోతానా అన్నాడు. వచ్చిన భక్తులు అందరూ, శిష్యులు అందరూ, నువ్వు పోకపోతే ఎట్లా పోతావు స్వామి, నువ్వు ఇప్పుడే పోతావు, గ్యారంటీ గ్యారంటీ. ఆయన ప్రధాన శిష్యుడు మాత్రం గమ్మని ఉన్నాడంట. ఏంట్రా మరి నువ్వు నా ఎన్నేళ్లుగా నాతో ఉన్నావు, వీళ్ళంతా కొత్త కొత్త వాళ్ళు, నా గురించి నీకు ఇంకా బాగా తెలుసు, మరి నువ్వేం నోరు మెదపపోయాను. ఏమో స్వామి నువ్వు పోతావో పోవో అన్నాడు. అంత మాట అంటావారా, మరి నువ్వు పోతావా? నేను పోతే పోతాను స్వామి అన్నాడు. నువ్వు గురుద్రోహం చేస్తాండావు, నన్ను పోతావో లేదో తెలియదు అంటావు, నేను మటుకు పోతే పోతానంటావు, అంటే నీకు ఆ గ్యారంటీ ఉందంటావు. అంటే బా స్వామి మీరు నేర్పించిందే, నేను చెప్పిన మాట మళ్ళీ మీరు ఆలోచన చేయండి అన్నాడు. నేను పోతే పోతాను, నేను అన్న భావన ఉన్నంత వరకు పోము. ఆ మహానుభావుడికి ఆ థాట్ వచ్చింది.